నమస్కారం సరిపోతుంది హైదరాబాద్ జిల్లాలో స్థానిక సంస్థలలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధి చేత ఎన్నుకోబడినటువంటి వాళ్ళ ఓట్లతో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి అంటే హైదరాబాద్ లో గెలిచిన కార్పొరేటర్లు ఎమ్మెల్సీలు ఇక్కడ నమోదు చేసుకున్న రాజ్యసభ సభ్యులు ఎంపీలు వీళ్ళందరి ఓట్లతో రేపు ఎన్నిక జరగబోతూ ఉంది ఈ ఎన్నికల్లో మా మిత్రులు గౌతమ్ రావు గారు విద్యార్థి ఉద్యమాల నుంచి మొదలుపెట్టి హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడి వరకు నలభై ఏళ్ళుగా మా పార్టీతో అనుబంధంగా ఉన్నటువంటి నాయకుడిని మేము నిలబెట్టడం జరిగింది ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఫస్ట్ టైం నలభై ఐదు సీట్లు గెలిచింది భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి స్థానంలో ఉన్న పార్టీ యాభై ఆరు స్థానాలు గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ నలభై ఐదు స్థానాలు గెలిచింది నలభై మూడు స్థానాలలో ఎంఐఎం గెలిచింది అంటే ఆనాడు ఎంఐఎం బిఆర్ఎస్ పార్టీ లోపాయి కారు ఒప్పందం చేసుకొని అనేక రకాల దౌర్జన్యాలకు పాల్పడి అక్కడక్కడా గెలిచిన మా అభ్యర్థుల్ని ప్రలోభ పెట్టడం కావచ్చు దబాయింపుల ద్వారా కావచ్చు అక్రమాల ద్వారా కావచ్చు వాళ్ళు అక్రమంగా ఎన్నికలు డిక్లేర్ కూడా చేసుకున్నారు అయినా నలభై ఐదు స్థానాలు గెలిచినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఒకటో రెండు గెలిచింది తప్ప ఇక్కడ గెలవలే ఆ పార్టీ కానీ మొన్న టీఆర్ఎస్ నుంచి వాసపోయిన వాళ్ళు పద్నాలుగు పది మంది ఉన్నారు నా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఫస్ట్ టైం చూస్తున్న ఒక రాజకీయ పార్టీ ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ ఎన్నికల్లో పాల్గొనకూడదు అని చెప్పి విప్పించేది నేను మొట్టమొదటిసారి చూస్తున్న అధికారంలో ఉన్న ఇక్కడ పార్టీ ప్రభుత్వం వలస వచ్చిన వాళ్ళు కావచ్చు వాళ్ళ కార్పొరేటర్ కావచ్చు ఓట్లు వేయద్దు అని చెప్పి నిర్ణయించుకోవడం అంటే అర్థం ఏంటంటే భారతీయ జనతా పార్టీని ఎదగనీయద్దు గెలవనీయద్దు అనేటువంటి మూల సూత్రం బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఎంఐఎం పార్టీ కూడా ఉన్నది మీకు తెలుసు హైదరాబాద్ ప్రజానీకానికి స్పష్టంగా తెలుసు ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళతో అంటగా బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉంటే వాళ్ళతో అంటగా నేను స్వయంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అనుకు చూసేది బిఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు చెప్పిన దానికంటే కూడా అసదుద్దీన్ ఓవైజ్ గారు చెప్పిన పనికి ఎక్కువ అని చెప్పి చర్చ జరిగేది ఎక్కడ పనులు రావాలంటే ధరసలా పోవాలి అక్కడ వాళ్ళకి దరఖాస్తు ఇచ్చుకోవాలంటే చర్చ జరిగింది ఇట్లా ఏం సీక్రెట్ లేదు ఒకటైతేనేమో తేలిపోయింది కాంగ్రెస్ పార్టీ తన నైజమైందో దేశవ్యాప్తంగా అయిపోయింది టిఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలో ఉన్న పది సంవత్సరాలను తేలిపోయింది దాన్ని కొనసాగింపే దాన్ని కొనసాగింపే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీరు ఓటర్ల ఓట్లు వేయొద్దు అని చెప్పి విప్పించేటువంటి నీచమైనటువంటి అప్రజాస్వామికమైన పద్ధతికి ఒడిగట్టింది బిఆర్ఎస్ పార్టీ మేము ఒకటే కోరుతున్నాం ఈ ఓట్ల ప్రజలేసేది కాదు పాపం నలభై వేలు యాభై వేలు అరవై వేల ఉన్నటువంటి హైదరాబాద్ ప్రజలు కార్పొరేటర్లు గెలిపిస్తారు అంటే ఒక్కొక్క కార్పొరేటర్ నలభై యాభై వేల మంది ప్రజలకు రిప్రజెంట్ చేసేటువంటి కార్పొరేటర్లు ఇట్లాంటి అప్రజాస్వామికమైన నిర్ణయాన్ని మీరు సపోర్ట్ చేస్తారా మీ అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఆలోచించుకోమని చెప్పి కోరుతూ ఉన్నా మీరు నిత్యం చూస్తూ ఉన్నారు ఇవాళ గతానికి ఇప్పటికెంత చేంజ్ వచ్చిందో రెండు వేల పద్నాలుగు మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాకముందు హైదరాబాద్లో ఒక గోకుల్ చాట్ బాంబు పేలులు ఒక లుంబినీ పార్క్ దిల్షి నగర్ చౌటస్త నగర్ పక్కగా ఉన్న సాయిబాబా మందిరంలో తెగిపడ్డ కంటాలు చిన్న రక్తం ఇప్పటికీ కళ్ళు కోల్పోయి అవయాలు కోల్పోయి జీవచ్చ వల్ల ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా జీవిస్తున్నటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం మొన్ననే హైదరాబాద్ అమాయక ప్రజల ప్రాణాలను దిశ రక్తాన్ని కళ్ళ దుర్మార్గులకి ఇవాళ ఎన్ఐఏ ఆనాడు ఎన్ఐఏ కోర్టు ఎట్ైతే శిక్ష వేసిందో ఇవాళ హైకోర్టు కూడా అదే శిక్షణ ఖరారు చేసిందంటే మనం అర్థం చేసుకోవాలి అంటే హైదరాబాద్ ప్రశాంతంగా ఉండాలంటే ఇది ఒక ఇక్కడికే పరిమితం కాలే ఈ టెర్రరిస్టులు దేశవ్యాప్తంగా ఎట్లా పెట్టేగిపోయి ఎట్లా హింసకు పాల్పడరు ఎంత భరతమాత ముద్దుబిడ్డల ప్రాధాన్యత మనకు తెలుస్తా ఉంది కాబట్టి ఆ చరిత్ర మనకు కళ్ళ ముందు కాబట్టి ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా మీరందరూ విజ్ఞులు కాబట్టి అపారమైన అనుభవం ఉన్నవాళ్ళు కాబట్టి మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డవాళ్ళు కాబట్టి నిత్యం ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు కాబట్టి మీ అంతరాత్మ సాక్షిగా ఈ హైదరాబాద్ నగరం ప్రశాంతంగా ఉండాలంటే రక్తం చెందకుండా ఉండాలంటే బాంబుల మూతలు లేకుండా ఉండాలంటే వలసలు లేకుండా ఉండాలంటే గుండాయిదలు లేకుండా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌతమ్ రావు గారికి ఓటేమని చెప్పి నేను కోరుతాను రెండవది మందికి అర్థం కాని విషయం ఏంటంటే ఒకప్పుడు కేవలం కేంద్ర ప్రభుత్వ పరంగా నిధులు వస్తే సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ కోసం మాత్రమే వచ్చేది అది పిఎంజెస్ రోడ్లు రోడ్ కావచ్చు అర్బన్లో పరిక్యాపిట ఇన్కమ్ కావచ్చు రూరల్ ఏరియాలో పరిక్యాపిటా ఇన్కమ్ కావచ్చు సెంట్రల్ రోడ్స్ ఫండ్ నిధులు కావచ్చు జాతీయ రాజధానులు కావచ్చు ఎన్ఆర్హెచ్ఎం మెడి మెడికల్ కోసం వచ్చే డబ్బులు కావచ్చు ఇట్లాంటివి ఉండేది కానీ మోడీ గారు వచ్చిన తర్వాత నగరాలు వేగంగా విస్తరిస్తూ ఉన్నాయి రాష్ట్రాలు ఆ విస్తరణకు అనుగుణంగా పెరుగుదలకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించలేకపోతున్నారు కష్టమవుతుందని చెప్పి భావించి మొట్టమొదటిసారిగా స్మార్ట్ సిటీల పేరిట అమృత్ నగరాల పేరిట ఇవాళ నేరుగా డబ్బులు ఇచ్చి నగరాలను అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం అవునా కదా నేను గుర్తు చేదేసుకున్నా ఇక్కడ ఫేజ్ వన్ కింద తెలంగాణలో పన్నెండు మున్సిపల్ కార్పొరేషన్లు ఉంటే అరవై ఆరు ప్రాజెక్టులకు గాను ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు సాంక్షన్ చేసింది అట్లనే ఇక్కడ రెండో ఫేజ్ కింద రెండు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నేరుగా నిధులిచ్చింది ఇవాళ మందికి హైదరాబాద్లో ఈ డెవలప్మెంట్ అంతా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ చేసింది అని చెప్పి సంబరపడతాను కానీ తప్పంతా మీరు ఆరామ్ గారు చౌరస్తా ఉంది ఆరామ్ గారు చౌరస్తాలో అక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్లు కావచ్చు అండర్ పాస్లు కావచ్చు ఇవాళ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఆ అటువైపు నడిచేటువంటి అన్ని ఫ్లైఓవర్లకి నిధులిచ్చింది కేంద్ర ప్రభుత్వం మాత్రమే అట్లనే ఇవాళ ఉప్పల్లో ఉప్పల్లో ఇవాళ ఏదైతే ఎలివేటెడ్ కారిడార్ కడుతున్నారో ఒక ఆరు వందల ఇరవై అరవై ముప్పై కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చి డబ్బులతోనే కడుతున్నారు అట్నే అంబేర్పేట్ ఫ్లైఓవర్ అంబేర్పేట్ ఫ్లైఓవర్ రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో కడుతున్నారు ఇంతకుముందు చెప్పిన ఆరామ్ గారు శంషాబాద్ ఆరు వర్షాల రాదాకి రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఇవాళ మీరు కళ్ళుంటే పోయి చూడండి మీకు అవగాహన ఉంటుంది చెర్లపల్లి రైల్వే స్టేషన్ హైదరాబాద్ నాలుగు వందల ముప్పై కోట్లు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు కాచిగూడ రైల్వే స్టేషన్ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు నాంపల్లి రైల్వే స్టేషన్ మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇవి కాకుండా ఇవాళ మీకు కొంపల్లి వైపు కట్టేటువంటి ఫ్లైఓవర్ దాదాపు తొమ్మిది వందల కోట్లు వెయ్యి కోట్లు కొంపల్లి వైపు మేడ్చల్ కొంపల్లి మేడ్చల్ వైపు కట్టేటువంటి ఫ్లైఓవర్లు కావచ్చు ఇవాళ ఎల్బీ నగర్ సైడ్ ఎల్బీ నగర్ సైడ్ ఉన్నటువంటి ఫ్లైఓవర్లు కావచ్చు అడగ ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు అంటే కొన్ని వేల వేల కోట్ల రూపాయలతో ఇవాళ ఆరామ్ గారు చవిస్తాయన ఉప్పల్ ఎలివేటెడ్ కరడా గుంపల్లి ఎలివేటర్ కార్డర్ అయినా ఇవాళ ఎలివేటర్ సైడ్ కట్టే ఎలివేటర్ కార్డర్ అయినా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో వస్తేనే ఇక్కడ నడుస్తాను తప్ప లేకపోతే ఇక్కడ ఏమీ లేదు చిప్ప చేతికి వచ్చి ఈ రాష్ట్రంలో జిహెచ్ఎంసీ ఐదు వేల కోట్ల రూపాయల డిపాజిట్తో ఉన్నటువంటి నగరం ఇవాళ ఏడు వేల కోట్ల రూపాయల అప్పుల ఊపులో కూరుకుపోయింది చెప్తే సిగ్గుపోతుంది ఇవాళ హైదరాబాద్ నగరంలో ఏ కాంట్రాక్టర్ అయితే పనిచేసిండో ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకపోతే తిరిగంగా తిరిగంగా వాళ్ళకు ఒక వెసులుబాటు పాటు కల్పించింది మీరు మేము ఇచ్చిన కాగితాలు మేము మీరు చేసిన పనులు మీ ఎంబీ బుక్కులు బ్యాంకులలో కూదోపెట్టండి మీరు అప్పులు తెచ్చుకోండి ఆరు నెలల వరకు మేము ఇంట్రెస్ట్ కట్ మీరు ఇంట్రెస్ట్ కట్టుకోండి ఆరు నెలల తర్వాత డబ్బులు మేము కట్టకపోతే మేమే ఇంట్రెస్ట్ కడతామైనటువంటి సిగ్గుమాలిన తనానికి తెరలైపోయింది ఇవాళ హైదరాబాద్ జేహెచ్ఎంసీ కార్పొరేటర్లకి ఇదంతా కూడా తెలుసు కార్పొరేటర్ నేను మన మున్సిపాలిటీ మీటింగ్ పోయినా జీహెచ్ఎంసీ మీటింగ్ పోయినా బిక్కు బిక్కు బాండ్ ఓ ములిక్ కాలువ పేరుకు పైసలు లేవు రోడ్లకు పైసలు లేవు దేనికి పైసలు లేవు నేను అడిగిన మూడు ఒకటి బై మూడవ వంతు పాపులేషన్ తెలంగాణ ఒక జిహెచ్ఎంస్లో ఉంటుంది మీరు అనుకున్నట్టుగా కోటి పది లక్షలు కోటి ఇరవై లక్షలు కాదు ఇవాళ వచ్చిపోయే జనాభాతో కప్తే ఇవాళ కోటినర జనాభా హైదరాబాద్లో ఉంటుంది మీరు ఖర్చు పెట్టే డబ్బు ఎంత అని చెప్పి నేను అడిగిన ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ల సంగతి అయింది ఇక్కడ ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్ల సంగతి అయింది ఇక్కడ కనీసం మినిమం సౌకర్ల సంగతి అయిందని చెప్పి అడిగాను నేను అడుగుతున్నా నాకంటే ఎక్కువ కార్పొరేట్ తెలుస్తుంది మీ మీ కార్పొరేషన్లో మీరు నిధుల కోసం ఎంత ఇబ్బంది పడకుండా చూసి మొన్న మేము పోయి గొడవ పెట్టంగా పెట్టంగా మొన్న ఒక మూడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తే కొంచెం కొంచెం ఏదైనా ఇంపార్టెంట్ పడితే చేసుకునే పరిస్థితి వచ్చింది నేను ఒకటే ఇవాళ హైదరాబాద్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా తద్వారా కార్పొరేట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా వీళ్ళ ముఖాలకు వీళ్ళు ఎట్లుంటా అంటే ఇది ఎంఎంటిఎస్ ఉన్నది లో ఫేజ్ వన్ రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉంటుంది కేంద్ర ప్రభుత్వ వాటా ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం వాటా అయ్యపోతే పూర్తిగా డబ్బులు ఐదు వందల యాభై యాభై మూడు కోట్ల రూపాయలు ఫేజ్ వన్ కింద కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి చేసింది ఫేజ్ టూ కింద ఇవాళ ఆరు వందల కోట్ల రూపాయలతో మీకు యాదాద్రి వరకు విస్తరించే పనిచేస్తుంది ఇవన్నీ మీకు కనబడతలేవు వందల కోట్లు ఇవి ఇవాళ వాళ్ళు అంటారు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిపిస్తే మీరు ఏం తెచ్చారని చెప్పి నేను లిస్ట్ పంపిస్తాను మీకు ఒక యాభై పనుల లిస్ట్ పంపిస్తా ఏఎస్ఐ హాస్పిటల్ పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ఖర్చు పెట్టబడ్డది ఇవాళ ఎయిమ్స్ హాస్పిటల్కి వే వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టబడింది ఇక్కడ నిర్మాణం అవుతుంది ఒక్కడి కాదు యాభైనా చదువుకుండా పోతే ఐఐటి హైదరాబాద్ వెయ్యి ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు నేషనల్ యానిమల్ రిసోర్స్ ఫెసిలిటీ ఫర్ బయోమెడికల్ రీసెర్చ్ మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఎయిమ్స్ బీబీ నగర్ పదమూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఇట్లా ఈఎస్ఐ ఈఎస్ఐసి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం సందర్శన ఆరు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఈఎస్ఐసి మెడికల్ కళాశాల పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ మూడు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఇట్లా వేల కోట్ల రూపాయలు మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్ది యూనివర్సిటీ చివరికి దానికి కూడా నూట ఐదు కోట్ల రూపాయలు ఇది చెప్పుకుండా పోతే వందలు ఉన్నాయి నిర్భయ ఫండ్ కింద కూడా హైదరాబాద్లో నిర్భయ ఫండ్ కింద కూడా మీరు కెమెరాలు పెడతా అంటే ఆడబిడ్డలకు రక్షణ ఇస్తా అంటే నూట మూడు కోట్ల రూపాయలు ఇచ్చింది చివరికి పడిపోతున్న కులు కుతుబ్షా టామ్స్ కోసం కూడా తొంభై ఏడు కోట్ల రూపాయలు ఇచ్చింది ట్యాంక్ ఫండ్ వద్ద ఇలా పర్యాటకులు ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేసిన చెప్పి దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది నలభై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ ఎక్కడ వెలుగులు వెలిగిన ఎక్కడ ఇవాళ రోడ్లు నున్న కనబడ్డా ఎక్కడ ఇలా పెద్ద పెద్ద బంగళ కనబడ్డా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు తప్ప ఇక్కడ వచ్చినవి చాలా తక్కువ ఇది మీకు ఈ లిస్ట్ అంతా కూడా ఇస్తే చాలా ఉన్నాయి ఇవన్నీ నేను ఇవాళ ఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు ఏమో మేమే ఒకరికొకరు ప్రతిపక్షం అధికార పార్టీ అని చెప్పి కోరుకుంటాయి మన తమిళనాడులో మీరు చూసి అక్కడ రిఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనరల్ ఇరవై ఒకసారి పునర్విభజన జరుగుతూ ఉంటుంది దానికోసం మీటింగ్ పెడితే పోయింది అంటే ఇంత బాధ అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఇవాళ డిటేషన్ సంబంధించిన దాంట్లో మాట లేదు దాని విధానాలు లేవు కానీ వీళ్ళకి ఎక్కడ భయం అవుతుందంటే భారతీయ జనతా పార్టీ వేగాన్ని తట్టుకోలేకపోతున్నాం భారతీయ జనతా పార్టీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేని తనంతో ఇవాళ మీది కొట్లాడుకుంటున్నాం కానీ లోపల మాత్రం అందరూ ఒకటే ఉన్నారు నేను ఒకటే నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇక్కడ మజిలిస్ పార్టీ అదో కుటుంబ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అదో కుటుంబ పార్టీ కాంగ్రెస్ పార్టీ అదో కుటుంబ పార్టీ వీళ్ళ వీళ్ళ ప్రాణవంత అక్కడ ఉంటుంది సోనియా గాంధీ గారి ఇంట్లో ఉంటారు భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంచి ప్రజలందరికీ ఇవాళ ఒక చేమ్ముకునేటువంటి మానియుడు ఇవాళ ప్రధానమంత్రిని చేయగలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎంతో దుర్మార్గులు అంటే వీళ్ళు వీళ్ళు ఇవాళ ఏమో ఓట్లేదని చెప్పి చెప్పిండ్రు ఓడిపోతామని తెలిసి కూడా మురుము గారి మీద పోటు పెట్టింది వీళ్ళు ఒక ఆదివాసి అడవి బిడ్డను భారతీయ జనతా పార్టీ రాష్ట్రపతి అభ్యర్థిగా పెడితే వీళ్ళు ఓడించాలని చెప్పి కంకణ కట్టుకొని ఒక వేరే వ్యక్తిని పెట్టిండు అట్లనే మొన్న మా రామ్నాథ్ కోవింద్ గారు వారు నిలబడేటప్పుడు కూడా ఒక దంత బిడ్డ ఆయన మీద కూడా పెట్టిండ్రు అంటే వీళ్ళు బయటికి చెప్పేది ఒకటి లోపల లోపల ఒకటి వీళ్ళంతా ఒకే తాను ముక్కలు ఒకే తాను ముక్కలు కార్పెటర్లారా మీరు ఆలోచించండి ఇవాళ బెంగాల్ ఏం జరుగుతుందో చూస్తున్నాం మనం ఇవాళ వక్ మీద మాట్లాడుతున్నారు ఇలా హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో కొన్ని వేల వేల కుటుంబాలు కన్నీళ్ళు పెడతా ఉన్నాయి ఇలా వేల కుటుంబాలు జైరాబాద్ నుంచి వస్తారు మైనార్టీ సోదరుడు గ్రామాల గ్రామాల వక్ వింత డిక్లేర్ అన్యాయం అన్యాంశాలని చెప్తున్నారు వందల సంవత్సరాల క్రితం నుంచి వెళ్ళి సాగు చేసుకున్న భూములు కావచ్చు వందల ఏళ్ల క్రితం కట్టుకున్న కట్టడాలు కావచ్చు నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నటువంటి ఖాళీలు కావచ్చు అర్ధాంతరంగా రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో ఇవాళ అంటే ఎంత ఏడుస్తున్న చూస్తా ఉన్నాం దానికి వెసులుబాటు కావాలి ఆ ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి ఒక చట్టం చేస్తే ఇవాళ చట్టానికి వ్యతిరేకంగా ఎంత హల్లా చేస్తుందో మీరు చూస్తూ ఉన్నారు ఇవన్నీ చెల్లవు టాటాకు సప్పులకు భయపడేది కాదు భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకో భారతీయ జనతా పార్టీ ఫిలాసఫీ దేశ హితాన్ని కాంక్షించేది మాకు ఎంపీలు లేనప్పుడే రెండు వేల నైన్టీన్ ఎయిటీలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రపోజ్ చేసేవాళ్ళు అర్థం చేసుకోవడం మాకు కమిట్మెంట్ ఉందో అంటే మాకు సీట్ల కంటే ఓట్ల కంటే పవర్ కంటే కూడా దేశం ముఖ్యమని చెప్పేటువంటి దానికి నేర్శనం నైన్టీన్ ఎయిటీన్లోనే మా మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాం వన్ నేషన్ వన్ ఎలక్షన్ చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో పెట్టుకున్నాం రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఇరవై పెట్టుకున్నాం అందువల్ల నేను ఒకటే కార్పొరేట్లు విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ అందరూ విజ్ఞులు గత ప్రభుత్వం ఏం చేసింది ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి చూస్తా చూస్తా బొందల పడకుండా బాధ్యత కలిగి ఉండడం కాబట్టి ప్రజలు మీ మీద నమ్మకం ఉంచి విశ్వాసం నుంచి ఓట్లేసినవి కాబట్టి మీ ఓటు వృధా చేయకుండా మళ్ళీ సాయిబాబా బాంబు బ్లాస్టర్లు లేకుండా గిరిషున్న గారి బాంబు బ్లాస్టర్లు లేకుండా చాట్ ఎడిచిపడ్డ మాంసం ముద్దలు లేకుండా ఈ నగరాన్ని ప్రశాంతంగా ఉంచాలంటే మీరు గౌతమ్ రావు గారిని భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఈ దేశ ఐక్యతని దేశ సమగ్రతని దేశం యొక్క ఆడబిడ్డల్ని కాపాడని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎవరు మతోన్మాద పార్టీల్లో తెలుస్తాను కదా ఎవరు మతోన్మాద పార్టీలు తెలుస్తుంది కదా భారతీయ జనతా పార్టీ ఏం కోరుతుంది వీళ్ళు ఏం కోరుతున్నారు బెంగాల్ ఏం జరుగుతుంది అలా అర్థమవుతుంది కదా ఏం జరిగింది ఇది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే దేశంలో నలభై ఎనిమిది సంవత్సరాల అధికారంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ కాల్పుల శబ్దాలు లేని జమ్మూ అండ్ కాశ్మీర్ లేదు ప్రతి నిత్యం బుల్లెట్ల గాయాలతో ప్రాణాలు పోగొట్టుకున్న శైలికి కొంతమంది ప్రాణాలు అరిచితులు పెట్టుకొని చావు బతుకల్లో హాస్పిటల్కి వచ్చిన శైలికి కొంతమంది ఒకే దేశం ఒకే చట్టం ఒకే దేశం ఒకే చట్టం చేలే ఇవాళ భారతీయ జనతా పార్టీ వచ్చినాకనే త్రీ సెవెంటీ ఆర్టికల్ స్క్రాప్ చేసేసి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో అని చెప్పి కొరక కన్నెత్తి కొడు చూద్దని చెప్పి ఇవాళ భారత్ ఎట్లా అభివృద్ధి చెందు ఉందో జమ్మూ అండ్ కాశ్మీర్ అట్లా అభివృద్ధి చెందుతా ఉంది గిరి భారతీయ జనతా పార్టీ కోరుకునేది భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ సభలు చేసినా భారతీయ జనతా పార్టీ నిర్ణయాలు చేసినా భారతీయ జనతా పార్టీ ఇవాళ గెలిచిన ప్రభుత్వంలో ఉంటే దేశ హితాన్ని తప్ప దేశం ఇచ్చినాన్ని కోరదు పెట్టి చాలా సరే చర్చ పెట్టుకుందామా లేకపోతే ఇంకెక్కడ రమ్మని చెప్పు చర్చకు సిద్ధంగా ఉన్నాం ఈ పది సంవత్సరాల కాలంలో భారతీయ జనతా పార్టీ ఏం చేసింది దేశానికి గతంలో ఏం చేసారు చర్చకు పెట్టుకుందాం అంటే నేను స్వయంగా అసెంబ్లీలో చివరి ఉపన్యాసం అనుకుంటా వాళ్ళకి ఇట్లే మేము లక్షల కోట్లు ఇచ్చినాం మూడు లక్షల కోట్లు ఇచ్చినాం కేంద్రం ఇచ్చింది గుండు అని చెప్తే నేనే లెక్కలు చెప్పాను రైల్వేస్ ఎంత ఖర్చు పెట్టింది నేషనల్ హైవేస్కి ఎంత ఖర్చు పెట్టింది గట్టిగా మాటలు మాట్లాడడం నేను నేను అలా ఉన్నా కదా అంటే ఫాల్స్ మాటలు తప్ప నిజం లేదు ఇప్పుడు కూడా ఇలా ట్యాక్స్ డెవలన్ అనేది దాని గురించి చెప్పాలంటే టైం పడుతుంది ఎక్కడ కేంద్ర ప్రభుత్వం వివక్ష ఉండదు కేంద్రం ఒక రూపాయి కూడా అదనంగా అటు ఇటు పోనీయదు వాళ్ళకి ఇక్కడే ఖర్చు పెడుతుంది గుర్తుపెట్టుకోండి కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు రైల్వేస్ ఉన్నది కేంద్ర ప్రభుత్వమే చేయాలి సైన్యం దేశ రక్షణ కేంద్ర ప్రభుత్వమే చేయాలి ఇక్కడ స్పేస్ టెక్నాలజీ కేంద్ర ప్రభుత్వమే చేయాలి కొన్ని బాధ్యతలు కేంద్రానికే ఉంటాయి నేను ఎలిగేషన్ నేను చెప్పి నేను మరొకసారి మా స్పీచెస్ విను దీని మీద డిబేట్ పెడతాను అమ్మని చెప్పు నేను మా మాజీ ఆర్థిక మంత్రిగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన మంత్రిగా నేను డిబేట్ పెడతాను అమ్మని దేశంలో ట్యాక్స్ ఎట్లా కలెక్ట్ చేయబడుతుంది ఎట్లా ట్యాక్స్ రెవల్యూషన్ రూపంలో ఎట్లా ఇవ్వబడుతుంది అసలు దీనికి ఎవరు ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తారు కేంద్ర ప్రభుత్వం లేదండి ఇదంతా ఫిఫ్టీన్త్ పైజ్ కమిషన్ చేస్తుంది ఫోర్టీన్త్ పైజ్ కమిషన్ చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇప్పటికైతే గప్పుడే పోయి వచ్చినప్పుడు లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు అంటే ఇప్పటికైతే ఏం నిలబడలేదు ఈ లక్ష కోట్ల గురించి పక్క పెట్టు రెండు లక్షల గురించి పక్క పెట్టు ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి జీతాలు వస్తలేవు జీతాలు పరిస్థితి చాలా దారుణంగా ఉంది నేను చెప్పడం కాదు ఆయన చెప్తుంది కదా ఆర్థిక వ్యవస్థ గురించి నేను చెప్పేదానికంటే వారి మాటల్లో చెప్పాలంటే డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టలేకపోయినాము స్పోకెన్ బై సీఎం మూడు లక్షల కోట్లలో డెబ్బై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టకపోతే ఇవాళ పెట్టిన మళ్ళీ మూడు లక్షల నాలుగు వేల కోట్లలో ఇంత ఖర్చు పెడతాము మళ్ళీ కదే ఉంటుంది ఇవన్నీ అంటే వాళ్ళకి నమ్మకం మీరు సమాచారం ఇస్తారు కదా సమాచారం ఫ్రెండ్షిప్ ఉండదు ఇప్పుడు నేను ఉన్నా నేను ఇరవై ఐదు ఉన్నా నాకు పరిచయం ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ లేరా నాకు పరిచయం ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ లేరా వాళ్ళు దే వాళ్ళ పౌరులు కాదా వాళ్ళ కడుపు మండదా జరుగుతున్న అన్యాయం మీద ఎవరు ఉంటే సమాచారం ఇవ్వాలి ఎచ్చి పూర్చుకోవాలి ఆయనకి లేదు అప్పుడు ఆయనకి వచ్చే సమాచారం సమాచారం ఎప్పుడు అధికారులు ఇస్తారు ఏం కాన్ఫెడేషన్ ఉంటుంది ఇదంతా ప్రజలకు సంబంధించి ఏం కాన్ఫిడెన్షన్ ఉండదు ఈ మధ్య కాదు దోగ లెక్కలు అంటే ఇచ్చిన జీవోలు బయట పెట్టకుండా లోపల లోపల చేసుకుని తప్పది ప్రభుత్వానికి ఏం కాన్ఫిడెన్స్ ఉంటుందండి అన్ని ఓపెన్గా పెట్టాలి ప్రజలకు తెలియాలన్నీ విషయాలు కొంత కావచ్చు అది వేరే విషయం రక్షణకు సంబంధించినో లేకపోతే ఇంకా పోలీసు ఇంటెలిజెన్స్ గవ్యనే ఉంటా ఉండొచ్చు కానీ అభివృద్ధికి సంబంధించిన విషయంలో ఒక్కటి కూడా దాచలేని వీలు లేదు ఎందుకు దాచుతున్నారు వీళ్ళు ఎందుకు జీవులు బయట పెడతలేరు చెప్పండి చెప్పండి అరే అందరితో టచ్ ఉంటుంది మానవ సంబంధం ఉండవా ఉండవా మానవ సంబంధం తప్పు మాట్లాడుతున్నారు అధికారులు అధికారులే కదా ప్రజాప్రజ్ అసలు కేసీఆర్ గారు ఆయంలోనే ఇది దర్థం ఎప్పుడు అంత అంతకుముందు మీరు ప్రశ్నలు ఉండొచ్చు మేము అంతకుముందు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉండే రోజు గారు ఉన్నప్పుడు పోయింది సాయంత్రం పూట మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఎమ్మెల్యేస్ ఎంపీస్ ఎమ్మెల్సీస్ ఎవరైనా ప్రజాప్రదంలు కావాలంటే కలుసుకునే అవకాశం ఉంది వీరక్షణ క్యాన్సర్ చేసి పడేసాడు ఒక పార్టీ ఎమ్మెల్యే ఇంటికి ఇంకొక పార్టీ ఎమ్మెల్యే పోవద్దని ఒక పార్టీ ఎమ్మెల్యే బిడ్డ పెళ్ళి ఇంకొక పార్టీ ఎమ్మెల్యే పోదు ఇవన్నీ నిషేధం అంటే థర్డ్ క్లాస్ ఇది తప్పని చెప్పినాడు ధన్యవాదాలు